అందరికీ నమస్కారం అండి. ముందుగా మన వీడియో ఎవరు చూస్తున్నారో కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇది ఒకసారి గమనించండి. ఈరోజు విషయం ఏంటి అని అంటే, పిల్లలు కింద బోర్ ఎండకు వస్తుంది, ఎండు తెగులు రోగం దేనికి వస్తుంది, ఎందువల్ల వస్తుంది అని అంటే డీవార్మింగ్ చేయకపోవడం వల్ల ఇవన్నీ అనార్థాలు ఎదురవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తే ఏంది చెప్తుండు, ఏం చెప్తుండు, మన పిల్లలకి ఏమన్నా ఇది యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా. ఈ ఎండు తెగులు రోగం అనేది ఎందుకు వస్తుందని అంటే, చాలామంది ఫుడ్ ఇచ్చేటప్పుడు రైస్ బియ్యం ఇస్తుర్రు. బాగా బియ్యం ఇవ్వడం వల్ల అందులో ప్రోటీన్స్ లెవెల్స్ కొద్దిగా తక్కువ ఉండడం వల్ల పిల్ల ఏదైనా తింటుందండి. పిల్ల ఏదైనా తింటుంది, ఏది పెట్టినా తింటుంది, మీరు ఏది ఇచ్చినా తింటుంది. కాబట్టి కొద్దిగా మీరు ఇచ్చుకునేటప్పుడు హెవీ గల్ల ఫుడ్ ఇచ్చుకోండి. హెవీ గల్ల ఫుడ్ ఇచ్చుకోవడం వల్ల గ్రోతింగ్ అయినా రావడం లేదు. అసలుకి ఏంది, అసలు 100కి 99% మాత్రం అసలు బియ్యం ఇవ్వద్దు. బియ్యం ఇవ్వకోకుండా మామూలుగా మీరు ఏం చేస్తున్నారు అని అంటే, బలం రావాలని చెప్పేసి గుడ్లు, లేకపోతే కైమా లాంటివి, మటన్ కైమాలు అవి అవి అని చెప్పేసి గ్రోతింగ్ బాగా రావాలని చెప్పేసి బాగా ఫుడ్ ఇస్తుర్రు. అయినా కూడా ఫుడ్డు ఇచ్చినా కూడా తింటున్నాయి, బాగానే తింటున్నాయి, అయినా కూడా పిల్ల గ్రోతింగ్ రావడం లేదు, ఎందుకు రావడం లేదని చెప్పేసి చాలామంది క్వశ్చన్ వేస్తుర్రు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఒకటేనండి. ప్రతి ఒక్క ఫార్మర్ కూడా పిల్లల్ని అబ్జర్వేషన్లో ఉంచుకోండి. మార్నింగ్ పిల్లల్ని వదిలిపెట్టేటప్పుడు వాటి మోషన్ అబ్జర్వ్ చేయండి. అందులో ఏమన్నా నూలి పురుగులు ఉన్నాయా, నట్టలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఎంత ప్రోటీన్ గల ఫుడ్ పెట్టినా కూడా ఆ వామ్స్ తినడం వల్ల పిల్లలు గ్రోతింగ్ అనేది ఉండదు. మీరు కైమా పెడతారా, బాయిలర్ ఫినిషర్ ఫీడ్ పెడతారా, బాయిలర్ ఫీడ్ పెడతారా, ఏదన్నా పెట్టుకోండి. హెవీ కంటెంట్ ఎన్ని ప్రోటీన్స్ గల ఫుడ్ పెట్టినా కూడా వ్యర్థమే. ఎందుకనంటే లోపల వామ్స్ ఉంటే మనం ఏం చెయ్యలేము. మీరు ఎంత పెట్టినా కూడా ఆ వామ్సే తింటే కాబట్టి పిల్లల్లో గ్రోతింగ్ లెవెల్ అనేది మెరుగుపరచదు. కాబట్టి మీరు ఏం చేసుకోవాలి అని అంటే డీవార్మింగ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఫార్మర్ కూడా ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఫార్మరు మార్నింగ్ పిల్లల్ని వదిలిపెడతారు, ఇక తర్వాత వాటిని ఇంకా పట్టించుకోకుండా యథావిధిగా పోతున్నాయి, తిరుగుతున్నాయిలే, వస్తున్నాయిలే, తింటున్నాయి, మళ్ళీ గూటికి వస్తున్నాయి, మళ్ళీ వదిలిపెడుతున్నాయి అని యథావిధిగా క్యాజువల్గా వదిలిపెడుతుంటే మీ పిల్లలు అట్నే ఉండి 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 వీక్ అయిపోయి కింద మొత్తం ఎండు తెగులు రోగం, అంటే మామూలుగా దాన్ని ఎండు తెగులు రోగం అంటారు. పిల్ల మొత్తం కింద బోరంతా ఎండకొచ్చి వీక్ అయిపోయి రెక్కల కిందకి ఏలాడేసి పిల్ల మాత్రం మొటాలిటీ అయిపోయి చనిపోవడం, మరణాల సంఖ్య చాలా అంటే చాలా చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకసారి అబ్జర్వేషన్లో పెట్టుకొని మీ కోడి పిల్లలకి డీవార్మింగ్ చేయండి. డీవార్మింగ్ అంటే ఏంటి అని అంటే నట్టల మందు అది మీకు మన పిప్రజిన్ అంటారు దాన్ని. 30 ml solution ఉంటుంది. అది మీకు డిస్ప్లే మీద కూడా చూపిస్తా. అది వచ్చేసి లిమిట్ ప్రకారం వేసుకోవాలండి. ఎలా పడితే అలా వేసుకుంటే డేంజర్ అది. ఎందుకనంటే అది ఒక మాదిరిగా చెప్పాలంటే అది ఒక యాసిడ్. అది మరీ ఎక్కువ వేసుకుంటే లోపల పేగులన్నీ మాడిపోయి కోడిపిల్ల చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే కంటెంట్ కరెక్ట్గా వినండి. విని ఆ మెడిసిన్ ఎలా వాడుకోవాలి ఏంటి అని చెప్పేసి వాడుకోండి. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్ ఇస్తా, నా నెంబర్ కాల్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్తా. అది పిప్రజిన్ అని అంటే 3 నెలల పిల్లలు దాటిన వాటికే వేయాలండి. 3 నెలల పిల్లలు అంటే 2 నెలలు వీటికైతేనేమో మామూలుగా లివర్ టానిక్ ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా 3 నెలల పిల్లలు దాటిన వాటికైతే పిప్రజిన్ అనేది 3 3 చుక్కలు వేయాలి. అదే 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు కనుకుంటే 4 చుక్కలు. ఇక పైబడిన అంటే 4 నెలలు, మన 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు వాటికైతేనో 5 5 డ్రాప్సే ఓన్లీ, 5 5 చుక్కలే వేయండి. 100% రిజల్ట్ ఉంటుందని. ఎందుకనంటే ఇది నేను వాడా, నా పిల్లలలో కూడా నా సేమ్ ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే అసలు ఏంటి ఏందని చెప్పేసి నేను దీని మీద ఫోకస్ పెట్టి అసలు ఎందువల్ల వస్తుంది, దేనివల్ల వస్తుంది, రెక్కలు ఇట్లా ఏలాడేసి కింద బోర్లు ఎండిపోయి ఎందుకు చచ్చిపోతున్నాయి ఏందని చెప్పేసి నేను అబ్జర్వేషన్లో ఉంచుకుంటే నేను ఇట్లా పలానా డాక్టర్ గారిని అడిగితే వాళ్ళు ఇట్లా చెప్పడం వల్ల నేను ఆ పిప్రజిన్ వాడా, 100% రిజల్ట్ ఉంది. ఇది తెలియని వారికి తెలియాలని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్కిప్ చేయకోకుండా ప్రతి ఒక్కరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది కనుక మీకు యూజ్ అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకనంటే మరణాల సంఖ్య చాలా అంటే చాలా విధాలుగా చూస్తున్నాం కోడి పిల్లలలో. కోడి పిల్లలు కనుక చచ్చిపోతే చేసేది ఏం లేదు. ముందుగా మనం అబ్జర్వేషన్లో ఉంచుకొని కోడి పిల్లలు ఫీడ్ తీసుకుంటున్నాయి, బాడీ రావట్లేదు, గ్రోతింగ్ లెవెల్ రావట్లేదు ఏంటి అని చెప్పేసి మీరు అబ్జర్వేషన్లో పెట్టుకొని ప్రతి ఒక్క ఫార్మర్ కూడా ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఫార్మర్ కూడా నెగ్లెక్ట్ చేయకోకుండా ఐడెంటిఫై చేసి మీ పిల్లలకి మీరే బాధ్యతలు, ఎవరు గారు, మీ పిల్లలు మీరు కాపాడుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోవద్దండి. మీరు ఒక షేర్ చేయడం వల్ల మీరు ఎంతో మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకనంటే చాలామంది కోళ్ళు పెంచుతారు కాబట్టి తెలియని వారికి కూడా ఈ విషయాన్ని మీరు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయమంటున్నా. Okay, thank you.